తండ్రి, ఆమేన్. అలా మనకు అంతలేదు, తీసేటప్పటికి ఎంత టైం పడుతుంటే ఇంక నేనే వాక్యం చెప్తాను మాకు. హలో, సరే, మీరే మరి క్షమించండి, తప్పులు ఉంటాయి కొన్ని కొన్ని. మరి నేను ఇదే నిలబడ్డం కదా బలిపీఠం దగ్గర, మీరు నేను అనుభవాలను కాదు అమ్మా, మీరేమీ కూడా కంగారు పడకండి. సరే, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 44వ వచనం చదవండి అమ్మా. చాలమ్మా. ఈ యొక్క వాక్యానికి అంశం మనం అందరము ఏకముగా కూడుకొని విశ్వాసం ఉండాలని దేవుని యొక్క లేఖనం ఈ రూపంలో తెలియపరిచి ఉన్నది అమ్మా. మనమందరము కూడా ఏకముగా కూడుకొని విశ్వాసముగా ఉండాలని ఈ లేఖనానికి సూచన అన్నమాట. అర్థమైంది కదా మీకు అందరికీ? ఇది దీంట్లోదే ఇది ఈ వాక్యం అమ్మా. అలాగనే యోహాను 9:38 కూడా చూడండి అమ్మా. ఈ అంశానికి అర్థం ఏమంటే మనము ఏకముగా కూడుకొని ప్రార్థన చేయాలని ఈ అంశానికి అర్థం అన్నమాట. మనం అందరం ఇప్పుడు ఎలా కూడుకున్నామో దానికి ఈ వాక్యానికి అర్థం. అర్థమైందమ్మా? సరే, మనం అందరం కూడా దైవ సేవకులు ఉన్నారు కాబట్టి దైవ సేవకులతో మనం ఈ రకంగా కూడుకుని మనం ఈ ఆరాధన చేయాలని మనకి ఈ సూచన అన్నమాట. సరే, లూకా సువార్త 9:26 కూడా చూడండమ్మా. ఆఫ్ తల్లి, 9:26 కదమ్మా. మరలా ఒకసారి చదవమ్మా. దీనికి సందేశం ఏంటంటే అమ్మా, మనము ఏకముగా కూడుకుని సిగ్గుపడకుండా యేసు మాటలు చెప్పాలటమ్మా. ఇలాంటి సమాజంలో నిలబడి ఒక్కొక్కరు కూడా మనం ధైర్యంగా మాట్లాడాలని దీనికి సందేశం అన్నమాట. ఇది అర్థమైంది కదండమ్మా? సరే, యోహాను సువార్త 6:48 అమ్మా. ఆఫ్ చేయాలి. యోహాను 6:48 కదా. మనం అందరము ఏకంగా కూడుకుని ఆత్మీయ ఆహారము భుజించాలని దేవుడు లేఖనంలో మనకి చెప్పి ఉన్నది. అర్థమైంది కదమ్మా? మనం అందరం ఏకంగా కూడుకుని దేవుని ఆత్మీయ ఆహారం భుజించడం అంటే మనందరం ఈ రకంగా కూడుకుని దైవ సేవకుల ద్వారాగా మనం అందరము కూడా ఆత్మీయ ఆహారము భుజించాలని ఈ లేఖనానికి దీనికి సూచన అన్నమాట. ఫిలిప్పీలు 3:20 అమ్మా, చివరిదమ్మా ఇది మన ప్రసంగం అయిపోతుంది. అబ్జయ్ తల్లి, మన పౌరస్థితి అంటే మనము ఏకముగా కూడుకుని మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదని ఈ లేఖనానికి సూచన అన్నమాట. మనం అందరం కూడా ఇది శాశ్వతం కాదు, పరలోకానికి మనం వెళ్ళే మార్గదర్శిగా మనం ఈ లోకంలో నేర్చుకుంటున్నామని దీనికి ఆన్సర్ అన్నమాట. దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇంతటితో అయ్యగారికి అప్పచెప్పేస్తున్నానమ్మా. చాలు, మంచిది. రండి అయ్యగారు.
ఈ సంవత్సరం నా బెడత వదిలిపోయింది అయ్యగారు మీ అందు. వచ్చే సంవత్సరం బతుకుంటే మళ్ళీ మీకు నమస్కారం బాబు. నేను రాత్రి తెల్లవారు నిద్ర అమ్మా నిద్ర ఏదో ఏదో బరువారంగా అయిపోయినట్టు అయిపోతుంది నాకు. ఏంటండి
ప్రార్థన చేసుకుందాం.
చదివేస్తామ్మా, చదివిన దీంట్లో ఆ క్వశ్చన్ తీయలేము కదా. ప్రశ్న జవాబు తాత్పర్యం మూడు తీయాలా, మాట్లాడండి. ఇది
ఇప్పుడు ఏమంటావు, పాస్టర్ గారు ఉద్యోగం కష్టమైందంటావా?
కష్టమేనండి బాబు, బాగా కష్టమండి బాబు.
సరే, కళ్ళు మూసుకోండి, అయితే ప్రార్థన చేసుకుందాం.